నిన్న చికెన్ ఫ్రై చేసినాను, చికెన్ పకోడా అట్లా. ఇదంతా చాలా నూనె గలీజ్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఇవాళ అందరు చెప్తా అంటారు కదా, కార్న్ఫ్లవర్ కలిపి వేసి చూద్దాం ఆయిల్ ఎట్లా వస్తుందా అని. ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకుందాం మనం. ఆయిల్ వేడయ్యేలోపు దీన్ని వాటర్ వేసి లూజ్గా కలిపి పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడైంది, ఇది కూడా బాగా కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు వేసుకుందాం. ఇది ఫస్ట్ టైం వేస్తాను. ఇది ఫైల్ అయితే ఈ ఆయిల్ ఏమైద్దో. ఇది ఈ విధంగా అంతా పీల్చేసింది, కానీ దీని రవ్వలే చుట్టూ ఉన్నట్లుండే. మనం ఇందులోకి వడగట్టుకొని చూద్దాం. ఏం సక్సెస్ కాలే, ఎర్రగానే ఉంది.